నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. గుండె లయ తప్పుతోంది. పైగా ఒకప్పుడు అదేదో పెద్దలకే పరిమితం అనుకున్న పరిస్థితుల నుంచి చిన్న వయసులోనే ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి హృదయ సంబంధ అనారోగ్యాలు. ఒకరో ఇద్దరో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏటా 1.7 కోట్ల మందిని బలి తీసుకుంటున్నాయి గుండె సమస్యలు. భారత్లోని గుండెపోటు కేసుల్లో సగం 50 ఏళ్లలోపు వారే, 40 ఏళ్లలోపు వారు 25% వరకు ఉంటున్నారు. చివరకు 30లు 20ల్లోనూ హార్ట్ అటాక్లు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. అప్పటి వరకు నిక్షేపంగా ఉన్న వాళ్ళు వ్యాయామాలు, ఆటపాటల్లో సందడిగా తిరిగిన వారే హఠాత్తుగా మరణిస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి? భయపెడుతున్న గణాంకాలతో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నిపుణులు ఏం చెబుతున్నారు? సెప్టెంబర్-29 వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు doctor P Ramesh Babu, chief interventional cardiologist, Aster Ramesh hospitals, Hyderabad నుంచి, డాక్టర్ కె సుబ్రహ్మణ్యం, సీనియర్ వైద్యులు, కిఫీ హాస్పిటల్స్, రాజమహేంద్రవరం నుంచి. సార్ రమేష్ బాబు గారు, యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను గుండె ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి అని పిలుపునిస్తోంది వరల్డ్ హార్ట్ ఫౌండేషన్. ఈ ఏడాదికి ఈ నినాదం ప్రాముఖ్యత ఏమిటి?
యా, ఈ వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అండ్ ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కలిసి గత 25 సంవత్సరాలుగా ప్రతి ఏటా కూడా ఈ గుండె సంబంధిత వ్యాధులకు సంబంధించి కొన్ని సూచనలు ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా మనం ఈ సబ్జెక్ట్ని, ఎందుకంటే ఈ హార్ట్ హెల్త్ అనే సబ్జెక్టు చాలా ముఖ్యమైనది కాబట్టి ఆ రోజు పాటించి మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అందరూ కూడా క్రియేట్ చేయాలి అనేటటువంటి సూచనలు ఇస్తుందండి. ఇది ఎందుకంటే మనకి ఈ ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి మరణాలలో ఈ కార్డియోవాస్కులర్ డిసీజెస్ అనేది ఆల్మోస్ట్ 1/3, అంటే 100లో 30% పైగా ఈ గుండె సంబంధిత వ్యాధులు. ఇది మనం శాస్త్రం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఈ ఆకస్మికంగా జరిగేటటువంటి మరణాలు, మరీ ముఖ్యంగా ఈ డెవలపింగ్ కంట్రీస్, అంటే 75% జబ్బులు ఈ developing countries, lower under developed countries లో ఉంటున్నాయి. భారతదేశంలో మరీ ఎక్కువగా మనం చూస్తున్నాము. యంగ్ ఏజ్ మిగిలిన దేశాలతో పోలిస్తే 10 years ముందే మనకి వస్తుంది. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందువల్ల ఈ పిలుపునికి మనం ఉపయోగించి మేము రేపు హార్ట్ వాక్ చేస్తున్నాం, రేపు మార్నింగ్ విజయవాడలో. అట్లానే చాలా ప్రపంచ యావత్తు కూడా ఈ కార్డియాలజిస్టులు అందరూ కూడా apart from individual heart health మనం ఒక లీడర్షిప్ తీసుకుని దీన్ని, అలాగే గవర్నమెంట్ కూడా దీన్ని, నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కూడా దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి అనేటటువంటి సూచనలతోటి ఈ స్లోగన్ ఉందండి.
రైట్ సార్.
ఇది ప్రతి ఏటా కూడా. రైట్.
సుబ్రహ్మణ్యం గారు, అందరూ సమాయత్తం అవ్వాల్సిన సమయం ఆసన్నమైందని అంటున్నారు. ఒకప్పుడు గుండె సమస్యలంటే పెద్దవారికే పరిమితమైన విషయంగా కనిపించేది. ఇప్పుడు చిన్న వయసుల నుంచే గుండెల్లో ఎందుకు ఈ కలోలం?
ఈ చిన్నపిల్లల నుండి most common cause of heart attack ఏంటంటే అండి, దాన్ని మేము పోస్ట్ ఇన్ఫెక్షన్స్ హార్ట్ అటాక్ అంటామండి. ఈ చిన్నపిల్లల వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయండి. అలాగే ఒక రోజు కొంచెం గొంతుకి ఇబ్బంది వస్తుంది, కొంతమంది కాఫ్ వస్తుంది, కొంతమంది నీరసం వస్తుంది. మీకు ఒకసారి వైరస్ వచ్చిన తర్వాత అండి బాడీ అంతా ఒక ఇన్ఫ్లమేటరీ స్టేట్లోకి వెళ్ళిపోద్దండి. ఆ ఇన్ఫ్లమేటరీ స్టేట్లో ఏమవుతుందంటేనండి, మీకు గుండెకి సంబంధించిన రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్ ఫామ్ అయిపోద్దండి. దాన్ని మనం హార్ట్ అటాక్ అంటామండి. ఈ కొంతమందికి ఈ వైరస్ అండి ఒక అబ్నార్మల్ ఇమ్యూన్ రెస్పాన్స్ ట్రిగ్గర్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన హార్ట్ని డ్యామేజ్ చేస్తుంది. సో దానివల్ల ఇరిథమియాస్ వస్తాయండి. దానివల్ల ఏంటంటే సడన్ కార్డియాక్ డెత్స్ వస్తాయండి. ఈ పోస్ట్ ఇన్ఫెక్షన్స్ హార్ట్ అటాకే కాకుండా చిన్నపిల్లలు లావుగా ఉన్న, అధిక బరువు ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నా, వాళ్ళకి ఆల్కహాల్ హ్యాబిట్ ఉన్నా, ఏమైనా సబ్స్టెన్స్ అబ్యూజ్, ఏమైనా డ్రగ్స్ తీసుకుంటున్నా, లేకపోతే వాళ్ళకి జెన్యుల్ అండి, జెనెటిక్స్ అండి. కొంతమందికి అండి వంశంలో వస్తాయండి. వాళ్ళకి ఏంటంటే చిన్న ఏజ్లో హార్ట్ అటాక్స్ వస్తాయండి. సో ఆ జీన్స్ ఆ ఫ్యామిలీలో ఉన్నా కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు కూడా ఈ మధ్య మేము హై బీపీస్ చూస్తున్నామండి. వాళ్ళ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్నా, కొంతమంది షుగర్ వ్యాధులు కూడా ఉంటున్నాయి చిన్నపిల్లలు, వాళ్ళ షుగర్ ఎక్కువ ఉన్నా కూడా ఈ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
రైట్ సార్. రమేష్ బాబు గారు, అనారోగ్య సమస్యలు ఏం లేకున్నా చాలామంది అకస్మాత్తుగా గుండెపోటు బారిన పడుతున్నారు, మరణిస్తున్నారు. గుండె జబ్బులు ఇంత నిశ్శబ్ద సునామీగా ఎందుకు మారుతున్నాయి?
యా, ఇప్పుడు ఈ గుండె జబ్బులండి, ఈ గుండె పోటు అనేది గత 35-40 సంవత్సరాలుగా మేమందరూ నమ్మినది ఏమిటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే మాత్రమే ఇవి వస్తాయి. అంటే బీపీ కానీ, షుగర్ కానీ, ఊబకాయం కానీ, స్మోకింగ్ కానీ, హైపర్ టెన్షన్, వంశపారంపర్యం ఇలాంటివి ఉంటేనే వస్తాయి, లేకపోతే రావు అనేటటువంటి ఒక అపోహలు ఉండేవాళ్ళం మా కార్డియాలజీ కమ్యూనిటీ కూడా. అయితే గత 3-4 సంవత్సరాలు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చిన తరువాత ఈ రోజున మాకు అర్థమవుతా ఉంది. అంటే గుండెపోటు వచ్చి మనం ఐసీయూలో చూసిన వాళ్ళని 10 మందిలో కనుక చూస్తే 6-7గురికి so called low risk factor group ఉంటున్నారు. అంటే మనం అంతకు ముందు రోజు కనుక ఈ పేషెంట్ని చూస్తే ఇది లో రిస్క్, వీళ్ళకి హార్ట్ అటాక్ రాదు అని చెప్తాం ఓపీలో. అంటే అంతకుముందు మనం కేవలం ECG, colour Doppler echo, treadmill test, stress test, radionuclide ఇలాంటి వాటి మీద ఆధారపడి ఇది గుండె జబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని ఊరికే ప్రెడిక్షన్ మోడల్ చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఈ ప్రెడిక్షన్ మోడల్స్ తప్పు అని క్లియర్గా తెలుస్తా ఉంది. అందువల్ల ఆధునికమైనటువంటి గత 2-3 సంవత్సరాల్లో అన్ని సొసైటీస్ కలిసి మనం ఈ స్ట్రెస్ టెస్ట్ అంటే ప్రపంచంలో జరిగేటటువంటి స్ట్రెస్ టెస్ట్ దాదాపు 50% నిరుపయోగము. ఇవి they confuse more and false positive, false negative వస్తున్నాయి.
అంటే సిమ్టమ్స్ ఏమీ లేకుండానే సడన్గా కూడా ఇప్పుడు రియాక్ట్ అవుతున్నాయి గుండె సంబంధ వ్యాధులు.
అందువల్ల మనం డైరెక్ట్గా అవునండి, ఎందుకంటే అది లోపం ఎక్కడొచ్చిందంటే మనం 100కి 50 మందికి మనం గనక 40 సంవత్సరాలు దాటినటువంటి ఇండియాలో గనక మనం సిటీ యాంజియోగ్రామ్ చేస్తే అందరికీ 100కి 50 మందికి ఒక కాల్షియం కానీ కొలెస్ట్రాల్ కానీ, అంటే కొలెస్ట్రాల్ ముదిరితే కాల్షియం అవుతుంది, మనకు కనపడుతూ ఉందని తెలుస్తుంది. ప్రపంచం యావత్తు స్కేపిస్ రిజిస్ట్రీ అని వీటిల్లో ఇప్పుడు మనం silent heart disease, advanced sub clinical atherosclerosis అనేది ఉండి 3 రక్తనాళాల్లో 70-80% వచ్చినా కూడా పేషెంట్లు అంతకుముందు షటిల్ ఆడొచ్చు, ఏదైనా ఆడొచ్చు. అంతకుముందు రోజు ఆకస్మికంగా ఒకసారి చెస్ట్ పెయిన్ వచ్చిన తర్వాత యాంజియోగ్రామ్ చేస్తే 3 బ్లాక్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ జబ్బు 20 సంవత్సరాల క్రితం ప్రారంభమైనా చాలా మందికి అసలు సిమ్టమ్స్ ఏం ఉండడం లేదు దురదృష్టం కొద్దీ. ఇది ఎందుకు జరుగుతుందంటే 40-50% బ్లాక్ ఉన్నటువంటి రక్తనాళాల్లో ఉన్నటువంటి ప్లాక్స్, కొలెస్ట్రాల్ సడన్ గా రప్చర్ అయ్యి అక్కడ కొలెస్ట్రాల్ బయటకు ఎక్స్పోజ్ అయ్యి అప్పుడు మనకి రెడ్ బ్లడ్ సెల్స్, ప్లేట్లెట్స్ అతుక్కుపోయి సడన్ గా 100% బ్లాక్ అయ్యి హార్ట్ అటాక్ వస్తుంది. పెద్ద రక్తనాళం వస్తే, నాళానికి బ్లాక్ వస్తే ఇంటి దగ్గరే కొలాప్స్ అయిపోతున్నారు. అది మీడియం సైజ్ అయితే కొంచెం టైం ఇస్తే హాస్పిటల్కి రీచ్ అవ్వగలుగుతున్నారు. అంటే silent heart disease, advanced sub clinical atherosclerosis ని మనం కనిపెట్టడంలో విఫలమయ్యాము. ఈ టెస్టులు వీటిల్లో ఏమీ తెలియడం లేదు. ఈసీజీ, ఈకో, ట్రెడ్మిల్ అనేది తెలిసింది. అందువల్ల ఇప్పుడు మొత్తం మారిపోయింది కాన్సెప్ట్ అంతా కూడా. ఎర్లీగా డిసీజ్ మనం కనుక్కోవచ్చు. దీని ద్వారా కనుక మనం సరిగ్గా సిటీ యాంజియోగ్రామ్ ఇలాంటి ద్వారా మనం కనుక అంచనా వేసి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, స్టాటిన్స్ ఇలాంటివి మొదలు పెడితే, అదే కాక చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు మొట్టమొదటి గోల్డెన్ అవర్లో చేస్తే 80% హార్ట్ అటాక్స్ వల్ల జరిగే మరణాలని మనం నివారించవచ్చు అని ఈ రోజు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చినటువంటి మనకి సమాచారం, ఈ లాంగిట్యూడినల్ స్టడీస్ కావచ్చు, క్లినికల్ ట్రయల్స్ కావచ్చు, వీటిలన్నిటి ద్వారా మనకి తెలుస్తూ ఉంది.
రైట్ సార్. సుబ్రహ్మణ్యం గారు, అంటే ప్రివెన్షన్ is better అనే స్థాయికి చేరిందా? ఇతర అంతుపట్టని జబ్బుల్లాగే గుండె జబ్బు కూడా అలా ఆ స్థాయికి చేరిందా? గుండె సమస్యలు పెరగడంలో జీవనశైలి లోపాలు ఎంతవరకు కారణం? నిద్ర, ఆహారం, వ్యాయామం, దినచర్యలను క్రమబద్ధీకరించుకోవడం ఎలా?
అసలు నిద్ర చాలా ఇంపార్టెంట్ అండి. మీకు అట్లీస్ట్ రోజు రాత్రిపూట 7 నుంచి 8 గంటలు క్వాలిటీ స్లీప్ అండి, నాణ్యమైన నిద్ర ఉండాలండి. మీకు నిద్ర కనుక లేకపోతే గుండెపోటే కదండి, చాలా జబ్బులు వస్తాయి. నెక్స్ట్ మీరు హార్ట్ హెల్తీ డైట్ తినాలండి. మీకు గుండెకి మంచి డైట్ ఏంటంటే అన్ని రకాల ఆకుకూరలు మంచి, అన్ని రకాల ఫ్రూట్స్ మంచి, చేపలు మంచి. రోజుకండి 2 గ్రాముల కన్నా ఎక్కువ ఉప్పు తినకూడదండి. మీరు సాల్ట్ ఉంటుంది కదా, at least 2 grams of salt అండి, దానికన్నా ఎక్కువ తినకూడదు మీరు ఉప్పు రోజుకి. నెక్స్ట్ రోజు అట్లీస్ట్ ఎండలో 1 గంట నడవాలండి. మీ స్ట్రెస్ తగ్గించుకోండి. మీకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ కనుకుంటే దయచేసి స్మోకింగ్, ఆల్కహాల్ ఉంటే తగ్గించుకోండి. సో అవి మానేయండి, తగ్గించుకోండి కదా, స్మోకింగ్, ఆల్కహాల్ మానేయాలి. సో మీకైనా స్ట్రెస్ ఎక్కువ ఉంటే దాన్ని మెడిటేషన్ చేయండి, యోగా చేయండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. ఇవన్నీ చేస్తే మీరు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గించుకోగలుగుతారండి.
రైట్ సార్. రమేష్ బాబు గారు, సాధారణంగా గుండెలో మొదలయ్యే అలజడి గుర్తించడం ఎలా? ఇంట్లోనూ ఆఫీస్లో ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ కావాలి? సకాలంలో వైద్య సాయానికి ఏం చేయాలి?
చాలా మందికండి అంతకు ముందు లేనటువంటి ఏ లక్షణాలు లేనటువంటి వాళ్ళకి ఆకస్మికంగా ఛాతీ మధ్యలో మంట కానీ, బరువు కానీ, లేకపోతే దడ కానీ, కొంచెం ఆయాసం వచ్చినప్పుడు, కళ్ళు తిరగడం కానీ ఏమన్నా వస్తే మనం ఇమీడియట్గా అది 35 సంవత్సరాలు, భారతదేశంలో 35 సంవత్సరాలు దాటిన వ్యక్తులైతే ఇది గుండెపోటు అవ్వటానికి అవకాశం ఉంది కాబట్టి let us say even 5% or 10%, అంటే ఇది ఇంటెన్సిటీకి సంబంధం లేదండి. చాలామంది ఇది మధ్యలో మంటలాగా వస్తుంది కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ ఇది మస్క్యులర్ పెయిన్ కానీ 100కి 90 మంది ఈవెన్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు. గోల్డెన్ అవర్ అలజడి కానీ ఏదైనా ఏమాత్రం అనుమానం వచ్చినా 10-15 నిమిషాల్లో మించకపోతే ఈసీజీ లేకుండా కార్డియాలజిస్ట్కి ఛాతీలో నొప్పి వచ్చినా ఆయన కూడా డయాగ్నోసిస్ చేసుకోలేరు. అంటే కార్డియాలజిస్టులు కూడా కొంతమంది డిలే చేశారు ఏది హార్ట్ అటాక్ని గ్యాస్ నొప్పిగా భ్రమించి. అందువల్ల కనీసం ఈసీజీ ఉండాలి. ఈ ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళి ఈసీజీ ఎవాల్యుయేషన్ చేసుకుని కనీసం 3 to 4 hours అబ్జర్వేషన్లో ఉండాలి. చెస్ట్ పెయిన్ యూనిట్లో 4 అవర్స్లో ట్రోపోనిన్ I, troponin T అని హై సెన్సిటివ్ ఈ రోజున బ్లడ్ టెస్ట్ వచ్చాయి. అది గనక పాజిటివ్ వస్తే ఇది ఎక్కడో కొంత డ్యామేజ్ అయిందని లెక్క. అది నెగటివ్ అయితే ఇంకా గనక మనకి అనుమానం ఉంటే ఇంటర్మీడియట్ రిస్క్ అంటాం, వాళ్ళకి ఎమర్జెన్సీ రూమ్లో నుంచి డైరెక్ట్గా సిటీ యాంజియోగ్రామ్ చేస్తాం. దీని ద్వారా 50%, 70% బ్లాక్ ఉన్నా లేకపోతే అసలు ఏమీ లేకపోయినా వాళ్ళకి డయాగ్నోసిస్ చేస్తున్నాం. అంటే తాత్సారం చేసి ఆలస్యం చేసి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళు ప్రతిరోజు వేల కొద్దీ ఉంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇది ఎందుకంటే తీవ్రంగా సినిమాల్లో చూపించినట్టు ఉండదు, ఛాతీలో నొప్పి గ్యాస్ లాగానే ఉంటుంది. అందువల్ల వెంటనే వైద్యుని సలహా తీసుకోవడం, కనీసం డీఫిబ్రిలేటర్ ఉన్నటువంటి ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళడం అత్యవసరం. అక్కడి నుంచి మనం అది కరెక్టా కార్డియకా నాన్ కార్డియకా అనేది డయాగ్నోసిస్ అనేది కొంత టైం తీసుకుని కార్డియాలజిస్టులు are experienced physicians చేయగలుగుతారు.
అంటే ముందస్తుగా ఏదైనా మాత్ర వేసుకుని దాన్ని ఆ తర్వాత వెళ్ళొచ్చా ఎమర్జెన్సీ రూమ్కి?
డయాగ్నోసిస్కి ఇదివరలో యాస్ప్రిన్ లేకపోతే ఈ స్టాటిన్ అని మామూలుగా ఈ సార్బిట్రేట్ నాలుగు కింద పెట్టుకునేవి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం బీపీ అది చూడకుండా సార్బిట్రేట్ ఇస్తే ఒకసారి బీపీ డౌన్ అవుతుంది. అందువల్ల క్విక్గా డయాగ్నోసిస్ చేసుకోవడం అనేది చాలా అవసరం. టెలిఫోనిక్ డయాగ్నోసిస్ మంచిది కాదండి. ఫిజిషియన్, ఫ్యామిలీ ఫిజిషియన్ ఇది గ్యాస్ నొప్పి అయి ఉంటుంది, డేజిన్ మాత్రం వేసుకో, లేకపోతే అలా మనం డయాగ్నోసిస్ కార్డియాలజిస్టులు కూడా we are barred from giving telephonic consultation or advice for chest pain patients because చాలా మందికి మిస్ డయాగ్నోసిస్ జరిగింది ఈ టెలిఫోనిక్ అడ్వైస్ వల్ల.
రైట్ సార్. సుబ్రహ్మణ్యం గారు, గ్యాస్ట్రిక్ సమస్య లక్షణాలు గుండెపోటుకు దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు లక్షణాల తేడాలు ఎలా తెలుసుకోవాలి? గుండె ఆరోగ్యంపై తప్పక పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మీరేమంటారు?
మనకండి మీకు కనుక గుండెపోటు వస్తానండి, ఒక గుండె మీద ఒక ప్రెషర్ పెట్టి ఒక స్క్వీజింగ్ అనమాట, ఏదో నొక్కేసి ఏదో బరువు పెట్టినట్టు వస్తుందండి. యూజువల్గా గుండెపోటు అండి మీకు ఒక చేతిలో ఒక చేయిలో లాగుతాం కానీ, లేకపోతే మీ వెనక్కి వెళ్తాం కానీ, కొంచెం మెడలోకి వెళ్తాం కానీ, కొంతమంది జాలో కూడా వస్తుందండి, ఇలా వస్తుంది. దీంతోపాటు అండి గుండెపోటు ఉన్న వాళ్ళకి కొంచెం ఆయాసం అనిపిస్తుంది, కొంతమంది చెమటలు పట్టేస్తాయి, ఇంకొంతమందిని ఏదో అయిపోతుంది, అంటే ఏదో సంథింగ్ బ్యాడ్ is happening అని చెప్పేసి ఆ ఫీలింగ్ వస్తుందండి. ఎక్కువ హార్ట్ అటాక్ లక్షణాలు ఇలాగ ఉంటాయండి.
అదే గ్యాస్ట్రిక్ అయితేనండి మీకు గ్యాస్ట్రిక్ పెయిన్ ఎక్కువ, మీకు ఇండైజెషన్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది బ్లోటింగ్ సెన్సేషన్ వస్తుందండి, బాగా బ్లోటింగ్ అవుతుంది, కొంతమంది యాసిడ్ రిఫ్లెక్స్ వస్తుందండి, మీకు గ్యాస్ట్రిక్ పెయిన్ పడుకున్నప్పుడు కొంచెం ఎక్కువ అయిపోద్దండి. కానీ ఈ రెండు అంటే చాలా ఓవర్లాప్స్ ఉంటాయి అనమాట, చెప్తాం చాలా కష్టం అండి. మీ కనుక డౌట్ వచ్చిందంటే better get an ECG done. ECG is best investigation అండి మన గ్యాస్ట్రిక్ హార్ట్ అటాక్. ఎందుకంటే మీకు కనుక గ్యాస్ట్రిక్ సమస్య అయితే మీకు ప్రాణానికి ఇబ్బంది ఉండదండి, అది కనుక హార్ట్ అటాక్ అయితే ప్రాణానికి ఇబ్బంది ఉండదు. సో ఫస్ట్ మనం కీడించి మేలించాలంటాం చూసారా, సో ఫస్ట్ మనం ఈసీజీ తీపిచ్చేసుకుని అది హార్ట్ అటాక్ కాదనిపించుకున్నామంటే సో మనకు ప్రాణానికి ఇబ్బంది ఉండదు.
అంటే తర్వాత మళ్ళీ పీరియాడిక్గా మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందా, లేకుంటే అప్పటికి అది కాదు హార్ట్ అటాక్ కాదు అని తేలిన వాళ్ళు కూడా తర్వాత మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
గుడ్ క్వశ్చన్ అండి. సో మనకి ఈసీజీ నార్మల్గా ఉంది, సో మీకు హార్ట్ అటాక్ కాదు, సో గ్యాస్ట్రిక్ మందులు వాడేస్తారు. సో మీకు తగ్గలేదంటే you should get review ECG done. మనకి ఏంటంటే ఇంకా పెయిన్ వచ్చేస్తుంది, రిలీఫ్ రావట్లేదు, ఇంకా ఇబ్బంది అనిపిస్తుంది, ఏదో తేడాగా ఉందంటే మళ్ళీ సెకండ్ డే థర్డ్ డే కూడా మాకు అలా హార్ట్ అటాక్ దొరికింది చాలా ఉంటాయండి. అందుకే మేము ఎవరైనా తగ్గలేదని మళ్ళీ వస్తే నేను ఈసీజీ తీసిన మళ్ళీ ఈసీజీ తీసేస్తాను, we get an ECG done. So అలా మనకి రిపీట్ ఈసీలో కూడా మాకు హార్ట్ అటాక్స్ చాలా దొరుకుతాయండి. సో మాకు ఎవరైనా తగ్గలేదని వస్తే you should get review ECG done. ఎందుకంటే అది ప్రాణాన్ని కాపాడుతుందండి. ఎందుకంటే ఈసీజీ చాలా కామన్ అయిపోయింది, right now it's available everywhere, చాలా చీప్ ఇన్వెస్టిగేషన్ కూడా అది.
రైట్ సార్. రమేష్ బాబు గారు, ఆరోగ్య పరీక్షల్లో హార్ట్కు సంబంధించి ఏ తేడా లేని వారికి గుండె జబ్బులు వస్తున్నాయి, అది ఎలా సాధ్యం? రెగ్యులర్ హెల్త్ చెకప్లో అది రిఫ్లెక్ట్ అవ్వదంటారా? ఇప్పుడు ఏం చేయాలి?
యా, సో ఇది బర్నింగ్ క్వశ్చన్ అండి. మేము గత 30-35 సంవత్సరాల నుంచి కార్డియాలజీ కమ్యూనిటీ టీచ్ చేసేటటువంటి ఈసీజీ, తర్వాత colour Doppler scanning, stress test ఇవేవి కూడా మనకి హిడెన్ హార్ట్ డిసీజ్ని కనుక్కోలేకపోతున్నాయండి. అది గత 3 సంవత్సరాల క్రితం almost all the world societies, American, తర్వాత యూరోపియన్, ఈ కెనాడియన్ అందరూ కూడా కనుక్కుని ఎస్ మిస్ అవుతున్నాము, ఇన్అప్రాప్రియేట్ ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి, so we are missing many patients. Hidden heart disease asymptomatic patients. ఇప్పుడు ఇంతకుముందు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, ఒత్తిడికి ఉన్నట్టు ఛాతీ మంటగా నొక్కినట్టున్నాయి. ఈసీజీ మొదటి గంటలో తీస్తే కనుక 45% మందిలో నార్మల్ ఉంటుందండి. అలాంటప్పుడు వెంటనే మనం 3 to 4 hours observation లేకుండా పేషెంట్ పంపిస్తే కొంతమంది ఆకస్మికంగా మళ్ళీ మరణానికి గురవుతూ, మనం ఈ మధ్యనే ఒక ఫిజిషియన్ కూడా అట్లా జరిగింది. సో ఇది ట్రోపోనిన్ అనేది ఈ రోజున ఒక ఫస్ట్ 3 to 4 hours దాటిన తర్వాత కూడా నార్మల్ వస్తే అప్పుడు కొంత మనం 99% మనం చెప్పొచ్చు. Otherwise still if you have doubt we have to keep the patient, we have to observe. ECG can be normal, troponin can be normal. So ఇది అవుతుంది. సో ఇకపోతే ఇప్పుడు మనకి టెస్టుల్లో ఎందుకు తెలియట్లేదు? మొన్ననే స్కానింగ్ చేసాము, నిన్ననే నేను షటిల్ ఆడొచ్చాను. ఇప్పుడు మా దగ్గర ఒక ప్రభుత్వ అధికారి సీనియర్ ఉన్నారు, నిన్ననే షటిల్ ఆడొచ్చానన్నారు, చూస్తే 7 బ్లాక్స్ ఉన్నాయి. నిన్న ఎమర్జెన్సీ బైపాస్ సర్జరీ 7 గ్రాఫ్ట్లు వేసాం. అంటే ఆ దురదృష్టం కొద్దీ రక్తనాళంలో ఉండేటటువంటి బ్లాక్స్ 70 ఉన్నా 80% ఉన్నా కూడా పేషెంట్లు ఆడుతూ ఉంటారు, జిమ్ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తుంటారు. ఎప్పుడైతే రక్తనాళంలో ఈ పొర చిట్లుతుందో, సాధారణంగా హార్ట్ అటాక్ 50% లోపు బ్లాక్స్లోనే పొరల్లో చిట్లుతుందని తెలుస్తా ఉంది. అది చిట్లినప్పుడు మనకి కొలెస్ట్రాల్ ఎక్స్పోజ్ అయ్యి రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్స్ అటాచ్ అయ్యి అది 100% బ్లాక్ అవుతుంది. అప్పుడు ఆకస్మికంగా మనం హార్ట్ అటాక్ సిమ్టమ్స్ మొదలవుతున్నాయి. సో అంతకుముందు ఈసీజీ కానీ, ట్రెడ్మిల్ కానీ, స్కానింగ్ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ కూడా నార్మల్ ఉండొచ్చు. చాలా మంది మేము ఐసీయూలో చూసేవాళ్ళు వాళ్ళు అంటూ ఉంటారు, మేము 6 వారం క్రితమే చేసాం, నెల క్రితమే హెల్త్ చెకప్ బాగుంది, హార్ట్ అంతా బాగుందన్నారు, మీరేమో 5 బ్లాక్లు ఉన్నాయంటున్నారు, how is it possible అని అడుగుతూ ఉంటారు. కానీ సైలెంట్ హార్ట్ డిసీజ్ 40-45 సంవత్సరాలు దాటిన తర్వాత 50% మందిలో సైలెంట్ హార్ట్ డిసీజ్ ఉంది. దాన్ని పట్టుకుని మనం ట్రీట్ చేస్తే దాన్ని హార్ట్ అటాక్ ని పోస్ట్ పోన్ చేయొచ్చు. సో అది కారణం. ఎందుకంటే ఈ హెల్త్ చెకప్ అనేది సాధారణ హెల్త్ చెకప్స్ లో కార్డియక్ హెల్త్ రొటీన్ స్క్రీనింగ్ టెస్ట్లు ఫెయిల్ అవుతున్నాయి. ఈ రోజు ప్రెడిక్షన్ మోడల్స్ అన్ని చాలా విఫలమైనాయి. అందువల్ల best test CT coronary angiogram and calcium score. It is not the stress test, it is not the cath angio. Once the stress test shows significant disease and it is correlated, stents వేయాలంటేనే cath angiogram కావాలి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, బ్లాక్స్ తెలిసిన తర్వాత చాలా మందికి ఇది హార్ట్ అటాక్ దారి తీస్తుందా లేదా అనే దాంట్లో వైరుధ్యం ఉండేది కార్డియాలజిస్టులో, అంటే ఐబాలింగ్ మీద. ఇప్పుడు ఐబాలింగ్ కాదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో మనం ఆ కొలెస్ట్రాల్ ప్లాక్ లో లైపిడ్ ఎంత ఉంది, కాల్షియం ఎంత ఉంది, ఫైబ్రిన్ ఎంత ఉంది, అది ఎంత లెంగ్త్ ఉంది, బర్డెన్ ఎంత ఉంది, అది రప్చర్ అవుతుందా, హార్ట్ అటాక్ లోకి దారి తీస్తుందా అనే దానికి ఈ రోజున మనకి నిర్దిష్టమైన సమాచారం ఉంది. అలాగే మనం non invasive CT FFR, CT plaque morphology, అలాగే PCCT, photon count city, ఇలా అడ్వాన్స్ టెక్నాలజీతో రాబోయే రోజుల్లో కార్డియాలజిస్టులు ఆర్టిఫిషియల్ ఈ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదాన్ని ముందే అంచనా వేయడం కానీ, ఆ తర్వాత ఇంట్రా కరోనరీ ఇమేజింగ్, ఐవస్, ఈ ఓసిటీ, ఎఫ్ఎఫ్ఆర్, వర్చువల్ ఎఫ్ఎఫ్ఆర్, వీటిల్లో కూడా మనకి చాలా టెక్నాలజీ అడ్వాన్స్ అయింది ఈ కోవిడ్ ఈ టైంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అందువల్ల పాత పద్ధతులకు స్వస్తి చెప్పి ఈ రోజు కార్డియాలజిస్టులు అంతా కూడా మేము చాలా కాలం చాలా సంవత్సరాల పాటు మీరు రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసుకోండి రాదు అని చెప్పేవాళ్ళం. కానీ లో రిస్క్ ఫ్యాక్టర్ ఉండేవాళ్ళు 60% ఎప్పుడైతే ఐసీయూలో హార్ట్ అటాక్స్ వస్తున్నాయని చూసామో, అలాగే సమాచారం దొరికిందో, ఇప్పుడు మా కాన్సెప్చువల్ థింకింగ్ తర్వాత పేషెంట్లకు అవగాహన కలిగించే విధానం ఫిజిషియన్స్కి వీళ్ళందరికీ మారిందండి. ఈ రోజున సరి అయినటువంటి వైద్య సదుపాయాన్ని వినియోగించుకుంటే హార్ట్ అటాక్ వల్ల సంభవించే మరణాలని early detection, golden hour, early treatment ద్వారా ఈ రోజున జరిగేటటువంటి సంభవించేటటువంటి 80% మరణాల్ని నివారించవచ్చు.
Right sir,
ఇది అందరూ తెలుసుకోవాల్సింది, ప్రజలు కానీ, ఫిజిషియన్స్ కానీ, కమ్యూనిటీ కానీ, ఈ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్ అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
right sir,
అందువల్ల దీన్ని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్. సుబ్రహ్మణ్యం గారు, మరీ ముఖ్యంగా చూస్తే గత 10 ఏళ్లలోనే గుండె జబ్బు బాధితులు రెట్టింపయ్యారు. అలా గణాంకాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇందుకు కారణాలు, పరిష్కారాలపై అవగాహన పెంచడం ఇవన్నీ ఎలా సాధ్యమంటారు?
మంచి క్వశ్చన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, most common cause of heart attack అండి పోస్ట్ ఇన్ఫెక్షన్స్ హార్ట్ అటాక్ అండి. మీకు ఏంటి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, ఒక 1 month 2 monthsలో అటు ఇట్లో మీకు ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. మీ కనుక ఎప్పుడైనా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి మీకు ఏంటంటే గొంతుకి ఇబ్బంది, నీరసంగా ఉండి జలుబు దగ్గర వస్తే దయచేసి ఒక అట్లీస్ట్ 2 వీక్స్ దాకా ఎన్ని స్ట్రెనియస్ ఎక్సర్సైజ్ చేయొద్దండి. చాలామంది ఏంటంటే మీరు జిమ్కి వెళ్తాం, రోజు జిమ్కి వెళ్ళిపోతున్నా చేయకూడదండి. సో మీ బాడీ చెప్తాను, ఎప్పుడైనా మీకు నీరసంగా ఉన్నా ఆయాసంగా ఉన్నా don't exercise. అంటే మీరు రోజు జిమ్కి వెళ్తే వెళ్ళొద్దు, వాకింగ్ చేస్తే చేయొద్దు. సో ఒకసారి బాడీ మనకి ఇన్ఫ్లమేషన్ లోపలంతా స్టెబిలైజ్ అయిన తర్వాత you can go with your routine thing అండి. చాలామంది చూస్తాం, మీరు రోజు జిమ్కి వెళ్దాం అని చెప్పి వాడికి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, ఆల్రెడీ బాడీ స్ట్రెయిన్ లోపల ఇన్ఫ్లమేషన్ జరుగుతూ ఉంటుంది, వెళ్ళి జిమ్లో వెయిట్లు ఎత్తుతూ ఉంటుంది, సడన్ డెత్స్ అనమాట. మీకు ఒకసారి ఆ టైంలో body can't bear that things అనమాట. సో ఏంటంటే అలా స్ట్రెనియస్ ఎక్సర్సైజ్ చేయొద్దు. మీరు ఏంటంటే నెక్స్ట్ రోజుకి ఎండలో గంట నడవండి, అధిక బరువు ఉండొద్దు, వెయిట్ లాస్. మీరు కనుక అధిక బరువు ఉంటే బరువు తగ్గండి. మీకైనా స్మోకింగ్ హ్యాబిట్ ఉంటే మానేయండి, ఆల్కహాల్ హ్యాబిట్ ఉంటే మానేయండి, ఆకుకూరలు ఎక్కువ తినండి, ఫ్రూట్స్ ఎక్కువ తినండి, చేపలు ఎక్కువ తినండి, రోజు 2 గ్రాముల కన్నా సాల్ట్ ఎక్కువ తీసుకోవద్దు. మీరు రోజు అట్లీస్ట్ 7 నుంచి 8 గంటలు క్వాలిటీ స్లీప్ ఉండాలండి. మీ కనుక షుగర్ వ్యాధి అంటే షుగర్ కంట్రోల్లో పెట్టుకోండి, మీ కనుక హై బీపీ ఉంటే బీపీని కంట్రోల్లో పెట్టుకోండి, మీ కనుక హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉంటే కొలెస్ట్రాల్ కంట్రోల్లో పెట్టుకోండి. సో ఇంకోటండి, మనకి ఈ వెల్లుల్లి అల్లం ఉంటుందండి, దీనికంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయండి, అవి కొంచెం ఎక్కువ తినండి. సో ఇవన్నీ మనం ఏంటంటే మన పబ్లిక్లో అసలు హార్ట్ అటాక్ రీజన్స్ ఏంటి, మీ కనుక ఇంకోటి అండి జెనెటిక్గా మీ కనుక మీ వంశంలో చాలామందికి 40 ఏజ్ లోపు కనుక హార్ట్ అటాక్ వస్తే దాన్ని ప్రిమెచ్యూర్ హార్ట్ అటాక్స్ అంటామండి. అలా కనుక మీ వంశంలో హార్ట్ అటాక్స్ ఉంటే మీరు ఇంకా జాగ్రత్త పడి మీరు ముందే వాడచ్చు. యాంటీప్లేట్లెట్స్, రక్తం పలచబడే మందులు ఉంటాయండి, ఆస్పిరిన్ ఇవన్నీ అవన్నీ మీరు ముందే స్టార్ట్ చేసుకోవచ్చు. సో మీ వంశం చరిత్ర చాలా చెప్తుందండి. మీ దాంట్లో మీ పేరెంట్స్ వీళ్ళంతా కూడా హెల్తీగా ఉంటే మీకు ఏ టైంలో హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా మనం ప్రిడిక్ట్ చేయగలుగుతామండి. సో ఏంటంటే మీకు ఎవరికైనా చిన్న ఏజ్లో మీ బాబాయిలకి, మీ మావయ్యలకి, మేనమావలకి ఎవరికైనా చిన్న ఏజ్లో హార్ట్ అటాక్స్, 40 లెస్ ఏజ్లో హార్ట్ అటాక్స్ వస్తే దయచేసి ముందే జాగ్రత్త పడండి, ముందే టెస్టులు చేయించుకోండి, అవసరమైతే బ్లడ్ థిన్నర్స్ కూడా స్టార్ట్ చేయండి. మనం ఈ జాగ్రత్తలను తీసుకుంటే చాలా హార్ట్ అటాక్ మనల్ని మనం కాపాడగలుగుతామండి.
ఇవన్నీ మీరు ఇండివిజువల్గా మీరు పాటించాల్సిన నియంత్రణలు అంటున్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సూచనలు, ఎలాంటి అవగాహన పెంచడం ఎలా చేయాలంటారు?
అవునండి. ఏంటంటే మనం మాస్ మీడియా వాడుకోవచ్చు. ఇప్పుడు రైట్ సోషల్ మీడియా వచ్చేసింది. ఏంటంటే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, మీకు హార్ట్ అటాక్ వస్తే చాలామంది అండి, నేను చూశాను కదా, హార్ట్ అటాక్ అంటే గ్యాస్ట్రిక్ అని చెప్పేసి చాలామంది లేట్ చేసేస్తారండి. మా దగ్గరికి వచ్చే టైంకే అసలు 10-15 డేస్ తర్వాత వస్తుంది, అప్పటికి హార్ట్ మజిల్ అంతా వీక్ అయిపోయి నెక్రోజ్ అయిపోయి ఎల్వి డిస్ఫంక్షన్ వచ్చి హార్ట్ చాలా వీక్ అయిపోతుంది. మేము చూస్తాం. మీకు కనుక ఆ గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ ఎన్ని ఓవర్లాప్ ఉంటాయి కదండి, ఆ టైంలో ఏంటంటే అట్లీస్ట్ ఏంటి గెట్ అన్ ఈసీజీ డన్ అనమాట. అంటే మనం right now every పిహెచ్సిలో government ప్రతి పిహెచ్సిలో ఈసీజీ మిషన్ ఉంటుంది.
Right
ఈసీజీ మిషన్ లేకుండా almost any hospital, any clinic అనమాట దగ్గరలో మనకి అవైలబిలిటీ పెంచేసి మనకి ఏంటంటే పబ్లిక్ తెలియాలండి. సో మనకి ఏంటంటే మీరు గ్యాస్ట్రిక్ ఏదైనా డౌట్ వచ్చినప్పుడు గెట్ ఈసీజీ డన్, మీకు ఈసీజీ నార్మల్గా ఉంది, సో you're fine. So అదేంటంటే మన పబ్లిక్ ఎక్కువ తీసుకెళ్ళి చేయాలి, మనం చేయాలండి అది.
right sir, right sir,
దానికి సోషల్ మీడియా బాగా వాడుకోవచ్చు మనం.
right sir. Sir ధన్యవాదాలు సార్ రమేష్ బాబు గారు, సుబ్రహ్మణ్యం గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.